శ్రీకాకుళం జిల్లా వికసిత భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం ద్వారా అన్ని వర్గాల వారికి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై విస్తృత స్థాయిలో అవగాహన కల్పించేందుకు అవకాశం కలిగిందని బీజేపీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం నగరంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాంకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశాభివృద్ధి లక్ష్యంగా మోడీ సారథ్యంలో భారత ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రజలకు వివరించారు. దేశంలో ఇప్పుడు ఒకటే గ్యారంటీ అని, అదే మోడీ భరోసా అని ప్రజలు విశ్వసిస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన కేటాయింపులు వివరించారు. శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్యలో ప్రారంభమవుతున్న శ్రీరామ మందిరం ప్రారంభోత్సవంలో దేశ ప్రజలంతా భాగస్వాములు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయడం సముచితం కాదని, ఇది ముమ్మాటికి హిందూ వ్యతిరేక చర్య అని ఆయన ఆరోపించారు. శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ చల్లా ఓబులేసు అధ్యక్షతన జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సదస్సులో బీజేపీ నేతలు, వివిధ శాఖల అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చివరిగా సదస్సుకు హాజరైన ప్రజలతో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం ప్రతిజ్ఞ ఎంపీ చేయించారు. అంతకన్నా ముందు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర క్యాలెండర్ను ఆవిష్కరించారు.
వచ్చే సోమవారం జనవరి 22వ
రాజేష్ కొంచెం దించు.
సీవే పైకి ఎత్తు కొంచెం.
తేదీ భారత చరిత్రలో ఒక మరవరాని రోజులాగా దేశంలోని ప్రపంచంలోని హిందువులంతా కూడా ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి శ్రీరాముడి మరి జన్మస్థలమైనటువంటి అయోధ్యలో ఆలయ నిర్మాణం 500 సంవత్సరాల కల, 550 సంవత్సరాల తర్వాత నెరవేరినటువంటి ఈ కళ అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉండటం, ప్రపంచంలోని హిందువులందరూ కూడా హిందూ బాహుళ్య దేశమైనటువంటి భారతదేశంలో అణచివేతకు గురి కాబడి కొన్ని పార్టీలు చేసినటువంటి తప్పుడు రాజకీయాల వలన హిందువుల కళలు, హిందువుల యొక్క అధికారాలని అణచివేసేటువంటి ధోరణితో గతంలో కొన్ని పార్టీలు పనిచేశాయి.
అన్న ఏ పెట్టి కనిపించట్లే. ఓకే.
ఆ ధోరణిలో ఈరోజు కూడా అవలంబిస్తూ కాంగ్రెస్ వంటి పార్టీలు మరి ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని, అయోధ్య రామ మందిర కార్యక్రమాన్ని జనవరి 22న బాయ్కాట్ చేయటం వారి హిందూ వ్యతిరేక విధానాలకు, వారి యొక్క ఓటు బ్యాంకు రాజకీయాలకు పరాకాష్ట అని చెప్పాలి. సో దేశ ప్రజలు అందరూ కూడా సంతోషంతో ఉన్న సమయంలో దాన్ని ఏదో ఒక రకంగా ఆ కార్యక్రమాన్ని, దానికి ఉన్నటువంటి ప్రతిష్టను తగ్గించాలి
పైకెత్తు పైకెత్తు.
ఏడెత్తలే.
అన్నటువంటి ఒక దురాలోచనతో కొన్ని పార్టీలు ఈ కార్యక్రమానికి వెళ్ళకపోవటాన్ని మేము అవకాశం లేక కుదరక వెళ్ళకపోతే వేరు, కానీ ఈ కార్యక్రమాన్ని మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పటం వారి కుసంస్కృతికి, వారి హిందూ వ్యతిరేక విధానాలకి ఒక తార్కాణంగా చెప్పొచ్చు.
ఏ పెట్టు.
సంకల్ప యాత్రలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ గారి
రే ఆగు.
ద్వారా దేశంలోని ప్రజలందరినీ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారితో ప్రజానీకాన్ని అందరినీ కూడా, దేశ ప్రజలందరినీ కూడా సమన్వయం చేసి వారందరి సమర్థాన్ని కోరే దానిలో భాగంగా ఈరోజు శ్రీకాకుళంలో వికసిత సంకల్ప యాత్ర నిర్వహించడం జరిగింది. దీనిలో నాతో పాటు మా జిల్లా అధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు, పూడి పార్టీ సీనియర్ నాయకులు పూడి తిరుపతిరావు గారు, అలాగే వేణుగోపాల్ గారు, ఇతర అనేక మంది సభ్యులు, స్థానిక అధికారులు కూడా పాల్గొనడం జరిగింది.
అలా ఉంచు.
ఎందుకంటే ఇది ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. దేశ ప్రజల్లో ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క అభివృద్ధి పథకాల అమలు పట్ల విశేషమైనటువంటి ప్రజాదరణ ఉన్నది. అలాగే ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపినటువంటి నరేంద్ర మోదీ గారి పట్ల, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో 5వ ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని అభివృద్ధి చెందించడం పట్ల, కరోనా మహమ్మారి నుంచి దేశ ప్రజల్ని కాపాడి ఒక వ్యాక్సిన్ ద్వారా సురక్ష కవచం ఏర్పాటు చేసినటువంటి మోదీ గారి పట్ల, అలాగే మహిళా అభ్యుదయానికి, సంక్షేమానికి, సాధికారతకు మోదీ గారు చేస్తున్నటువంటి అపారమైనటువంటి కృషి పట్ల, మోదీ గారి హయాంలో జనవరి 22వ తేదీ రామ మందిరంలో అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో మోదీ గారంటే అపారమైనటువంటి ప్రజల్లో విశ్వాసం, అభిమానం ఉన్నాయి.
హెచ్ఎండివి తిప్పమను. జయరేడు ఈ పని నువ్వు చెయ్యొచ్చు కదా.
సో దాన్ని వారు చేసినటువంటి కార్యక్రమాలని ప్రజల దాకా తీసుకువెళ్ళి ఇంకా మిగిలిన వారు ఎవరైనా ఉంటే లబ్ధిదారులుగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలనే లక్ష్యంతో ఈ వికసిత సంకల్ప యాత్ర చేపట్టడం జరుగుతోంది. దానిలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం పర్యటనకు రావడం జరిగింది.